Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ఇంకా ఎవరైనా అధికారులు బయట ఉంటే సమావేశ మందిరంలోకి రావాల్సిందిగా కోరుతున్నా. ఈరోజు మండల సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహించిన ఎంపీపీ శ్రీమతి విశాలాక్షి మేడం గారికి మరియు గౌరవ ఎంపీటీసీ సభ్యులకు, సర్పంచులకు, వివిధ శాఖల
అలాగే ఎంపీడీఓ గారికి, వివిధ శాఖ అధికారులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మీడియా మిత్రులందరికీ ప్రత్యేక నమస్కారాలు. మనం గత సమావేశంలో ఏవైతే సభ్యులు మీ దృష్టికి తీసుకొచ్చారో ఆ సమస్యల స్థితిగతులను, అలాగే వాటి పరిష్కార మార్గాలను నేటి సభకు వినిపించి, నేటి సభకు ఏదైతే అవసరమైన
ఇంకా ఎవరైనా అధికారులు బయట ఉంటే సమావేశ మందిరంలోకి రావాల్సిందిగా కోరుతున్నా. ఈరోజు మండల సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహించిన ఎంపీపీ శ్రీమతి విశాలాక్షి మేడం గారికి మరియు గౌరవ ఎంపీటీసీ సభ్యులకు, సర్పంచులకు, వివిధ శాఖల
ఉపాధ్యాయుల యొక్క బదిలీలకు ఒక చట్టం కూడా తయారు చేసి ఈ నూతన ప్రభుత్వం ప్రతి ఏటా కూడా ఉపాధ్యాయులకి ఈ యొక్క వేసవి సెలవుల్లో బదిలీలు జరిగేలాగా, తప్పకుండా వారికి బదిలీ జరిగేలాగా ప్రభుత్వం చట్టం కూడా తీసుకొచ్చింది. అదేవిధంగా ప్రతి ఏడాది కూడా స్కూల్స్కి రేషనలైజేషన్ చేయాలి అనేటువంటి అంశం కూడా దృష్టికి తీసుకురావడం జరిగింది. స్కూల్స్ రేషనలైజేషన్ యొక్క అవసరం ఏమి అని అంటే, స్కూల్స్ రేషనలైజేషన్ ప్రధానంగా మనం ఎందుకు చేస్తామంటే, ఎక్కడైతే మనం ముఖ్యంగా పిల్లల యొక్క అడ్మిషన్స్ని బేస్ చేసుకొని ఉపాధ్యాయుల నియామకం చేస్తాం. అంటే ఎక్కడైతే ఇరవై నుంచి